Hi friends, welcome to Rani channel. Friends, long videos చేయక చాలా రోజులు అయిపోయింది కదా, దాదాపు 2 వీక్స్ పైన అయిపోయింది. సో అందుకని ఈరోజు అయితే లాంగ్ వీడియో చేద్దామని వచ్చేసాను మీ ముందుకి. ఫ్రెండ్స్, నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నవారు ఎవరైనా ఉంటే ప్లీజ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆల్ బెల్ ఐకాన్ నొక్కండి. ప్లీజ్ కొత్తగా ఛానల్ స్టార్ట్ చేశాను ఫ్రెండ్స్, దయచేసి 10 మందికి షేర్ చేయండి. అన్ని వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్స్ ఇస్తున్నాను అనమాట. So thank you friends, thank you very much. Welcome to Rani channel. Okay friends, ఈరోజు టాపిక్ వచ్చేసి నేనైతే ఎక్కువసేపు టైం తీసుకోవాలనుకోవట్లేదు, ఎందుకంటే షార్ట్ షార్ట్ కొంచెం లాంగ్ వీడియోస్ అయినా కానీ కొంచెం త్వరగా ఫినిష్ చేద్దామని అనుకుంటున్నాను. ఎందుకంటారా, మైక్ పని చేయట్లేదు నాది. సో కాబట్టి జోకేం కాదు, సీరియస్గా మీరు కూడా చూడండి, ఇక్కడ మైక్ పనిచేస్తలేదు అనమాట. సో కాబట్టి అది ఎప్పుడు అయిపోతుంది, ఛార్జింగ్ ప్రాబ్లమో సంథింగ్ ఏం ప్రాబ్లమో తెలీదు, అది ఎప్పుడు అయిపోతుందో తెలీదు. కాబట్టి ఉన్న 5 నిమిషాలు వాల్యుబుల్గా మీకు ఇన్ఫర్మేషన్ ఇద్దామని అయితే వచ్చేసాను. సో దయచేసి ఎవరు స్కిప్ చేయకండి, ఎందుకంటారా నేను ఈరోజు చెప్పబోయేది చాలా చాలా వాల్యుబుల్ అనమాట. ఎంత వాల్యుబుల్ అని అంటే మీరే షాక్ అవుతారు. ఒకరు కాదు, ఇద్దరు కాదు, కొన్ని వందల మందిని, వేల మందికి ఇది నేను చెప్పబోయే ఈ ప్రోడక్ట్ వాడి మంచి రిజల్ట్ పొందారు. కాబట్టి అది మీకు కూడా యూజ్ అవి. నేను కూడా వాడాను, దాదాపు 1 ఇయర్ నుండి మేము మా ఫ్యామిలీ మొత్తం వాడుతుంది. చాలా చాలా బాగా రిజల్ట్ వచ్చింది. అండ్ అలాగే మనకి తక్కువ బడ్జెట్లో వస్తుంది అనమాట. సో కాబట్టి మరి ఆ ప్రోడక్ట్ ఏంటో చూసేద్దామా? ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, ఓకేనా? సో నేను వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ ఇద్దామని ముందుకు వచ్చేసాను. మైక్ పోయిందా? పోయింది మైక్ అవుట్. ఓకే, మళ్ళీ పెడదాం కొద్దిసేపు, కొత్త మైక్ కొనాలి, చేద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఇది నేను అమెజాన్ నుండి ఆర్డర్ పెట్టుకున్నాను అనమాట. మీ చాలామంది మీషోలో అలా పెట్టుకుంటారు, నేనైతే మీషో కూడా వాడతాను, కానీ ఇవైతే మీషోలో డమ్మీ ప్రొడక్ట్స్ దొరుకుతాయి. డైరెక్ట్ దీనికి వీళ్ళకంటూ ఒక యాప్ ఉంటుంది. సో ఆ యాప్ నుంచి కొనుక్కున్నా కానీ ఇంకా చాలా బెటరు. నేనైతే ఆ యాప్ డౌన్లోడ్ చేసుకున్నాను, కానీ ఎందుకో అమెజాన్ నుంచి ఫస్ట్ అమెజాన్లోనే కొన్నాను, ఇక అమెజాన్ నుంచి అలవాటు అయిపోయింది అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఏంటి ప్రొడక్ట్స్ అనేది చెప్తాను మీకు.
చూస్తుంటే అర్థమైపోయింది కదా ఏంటి సోప్స్ అనేసి. ఎస్, సోప్సే ఫ్రెండ్స్ నిజంగా. కానీ ఈ సోప్స్ చెప్పే ముందు నేను దీని హిస్టరీ ఏంటో చెప్తానమాట. సో ఇది నేను ఎందుకు వాడాల్సి వచ్చింది, ఎప్పటి నుంచి వాడుతున్నాను అనే విషయం చెప్తాను. నేను వచ్చేసి దాదాపు 1 ఇయర్ నుండి వాడుతున్నాను అనమాట. పైనుంచి మా ఫ్యామిలీలో నా పిల్లలకి, మా హస్బెండ్కి, నేను కూడా వాడుతున్నాను. నాకు కొంచెం పిగ్మెంటేషన్స్ ఇలా ఇక్కడ ఇక్కడ చాలా ఉండేది. face కూడా వాడాను, కొంచెం face కూడా కొంచెం పిగ్మెంటేషను, పింపుల్స్, మరకలు అన్నీ తగ్గాయి అనమాట. మా వారికి అయితే ఎప్పటి నుంచో దాదాపు 19 ఇయర్స్ 20 ఇయర్స్ నుంచి పిగ్మెంటేషన్ ఉందన్నమాట. ఈ ముక్కు మీద ఇక్కడ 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 అని చాలా వరకు. సో చాలా మంది ఈ సబ్స్ నాకు ఎలా వచ్చాయి అనేది తర్వాత చెప్తాను. సో ఫస్ట్ వాడాక ఎలా రిజల్ట్ వచ్చాయి అనేది ఫొటోస్ ఉంటే మీకు షేర్ చేస్తాను, మేబీ లేవనుకుంటాను. అయితే మా హస్బెండ్ వాడాక ఇప్పుడు దాదాపు అంటే మగవాళ్ళు అంటే కొంచెం అంటే తక్కువగా స్నానం చేస్తారు కదా, ఎండకు బాగా వెళ్తారు. మనం లేడీస్ తీసుకున్నంత కేర్ వాళ్ళు తీసుకోరు కాబట్టి మా హస్బెండ్కి అయితే చాలా చాలా రిజల్ట్ అయితే వచ్చింది. ఆయన అలా తక్కువ రిజల్ట్ తీసుకున్న ఆయనకే అంత బాగా వచ్చిందంటే ఇక మనకి లేడీస్కి ఎంత బాగా ఉపయోగపడుతుందో మీరు చూడండి. నాకైతే face కి మచ్చలు ఇవన్నీ చాలా వరకు తగ్గాయి అన్నమాట. అయితే ఇది నాకు ఎలా తెలిసింది అని అనుకుంటున్నారా? కొద్ది రోజుల క్రితము, ఒక బిఫోర్ ఒక 1 ఇయర్ క్రితము, 1.5 ఇయర్ క్రితము పిగ్మెంటేషన్ తోటి మా హస్బెండ్ నాకు కూడా face మీద అక్కడక్కడ మచ్చలు, పింపుల్స్ వచ్చి పిగ్మెంటేషన్ తోటి చాలా ఇబ్బంది పడుతున్నప్పుడు కొన్ని డాక్టర్స్, skin డాక్టర్ దగ్గరికి వెళ్ళాను, డాక్టర్ సలహాలు తీసుకున్నాను. సో వాళ్ళు చెప్పిన ప్రొడక్ట్స్, క్రీమ్స్ అన్నీ వాడాను. బట్ కానీ ఏంటంటే డాక్టర్స్ దగ్గర, skin డాక్టర్ దగ్గరకు వెళ్ళాలంటే మనకు వేలకు వేలు అవుతుంది. అది కూడా పెద్దగా రిజల్ట్ తక్కువే అనిపించింది. ఆ టైం అప్పుడు నాకు ఈ ఆన్లైన్లో చూడంగా చూడంగా కేరళ నుండి, అంటే ఎక్కువగా ఇలాంటివన్నీ ఆయుర్వేదిక్ అనేది కేరళలో ఎక్కువగా చేస్తూ ఉంటారు కదా. సో అదృష్టం కొద్దీ ఏంటంటే నేను అదే టైం అప్పుడు కేరళ వెళ్ళాల్సి వచ్చింది. ట్రిప్ కన్నా వెళ్ళామన్నమాట. సో అంతకు ముందు నుంచి కూడా తెలుసు, బట్ నేనైతే కొనలేదు. అయితే కేరళలో వెళ్ళినప్పుడు పలానా అంటే మాకు తెలిసిన ఫ్రెండ్స్ వాళ్ళందరూ ఉన్నారు. సో వాళ్ళు నాకు వాళ్ళు అక్కడ కేరళలోనే ఉంటారనమాట. వాళ్ళు సజెషన్ చేశారు. సో నాకు ఇలా పిగ్మెంటేషన్ ఉంది, ఇది మా హస్బెండ్కి ఇలా ఉంది అని అంటే, వాళ్ళు నేను కేరళ వెళ్ళినప్పుడు వాళ్ళని కలిసినప్పుడు సో వాళ్ళు నాకు ఈ సజెషన్ చేశారనమాట. అయితే మరి నేను ఎలా కొనుక్కోవాలి, ప్రతిసారి మీ కేరళ వచ్చి కొనుక్కోమంటారా ఏంది అని అంటే, లేదు లేదు, ఇది మీకు అమెజాన్లో లేకపోతే దీనికి సంబంధించిన యాప్ ఉంటుంది, యాప్ దొరుకుతుంది. ప్లే స్టోర్కి వెళ్ళి వాళ్ళ యాప్ని డౌన్లోడ్ చేసుకొని మనం అలా కొనుక్కోవచ్చు. మీషోలో, ఫ్లిప్కార్ట్ ఎక్కడైనా ఈ ఆన్లైన్లో దొరుకుతుందని చెప్పారనమాట. సో ఒకసారి అయితే వాడి చూడు, మా కేరళ వాళ్ళమంటే మేము ప్యూర్ ఆయుర్వేదిక్తోనే తయారు చేస్తామని చెప్పేసి నా కేరళలో ఉండే నా ఫ్రెండ్స్ నాకు సజెషన్ చేశారనమాట. సో బయట వాళ్ళు ఎక్కడి నుంచో చెప్తే నేను చేసింది కాదు. సెకండ్ ఇంకొకటి, వాళ్ళు నీకు ఇంకా నమ్మకం లేకపోతే దీని గురించి యూట్యూబ్లో గూగుల్లో సెర్చ్ చేసి చూడన్నారు. సరే అని చెప్పేసి నేను నిజంగానే యూట్యూబ్ సెర్చ్ చేశాను ఫ్రెండ్స్. కుప్పలు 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 దీని గురించి పాజిటివ్ స్టార్స్ ఇచ్చున్నారనమాట, కొంత ఎన్నో వేల మంది. ఇంకొకటి ఏంటంటే మనకి ఇక్కడ ఇలా ఏమంటారు ఎగ్జిబిషన్స్ పడతాయి కదా, అలాంటి చోటే దొరుకుతుంది. అలాంటి చోట్ల కూడా రివ్యూస్ తీస్తే వందల మంది బాగా రిజల్ట్ వచ్చింది, చాలా బాగుంది, మాకు చాలా బాగుంది అని చెప్పేసి నాకు యూట్యూబ్లో నేను సెర్చ్ చేశాను అనమాట. సో నాకు నా ఫ్రెండ్స్ మంచి ప్రొడక్ట్స్ నాకు సజెషన్ చేశారని నేను హ్యాపీగా అనుకొని తెచ్చుకున్నాను అనమాట. తెచ్చుకొని ఒకటేసారి నేను 6 సబ్బులు తెచ్చుకున్నాను. ఇంట్లో నలుగురు ఉన్నాం కాబట్టి మనిషికి ఒక్కొక్కటి షేర్ చేసుకొని వాడుకుంటుంటే ఫస్ట్ 1 మంత్కి బాబులో కొంచెం, నాకు కొంచెం, బాబు కొంచెం రిజల్ట్ వచ్చింది. ఒక 2-3 సోప్స్ వాడంగా మా వారికి ఇప్పుడుకి క్లియర్గా మా వారికి రిజల్ట్ వచ్చేసింది అనమాట. సో అంత బాగా పనిచేస్తుంది. దేనికంటారా, పిగ్మెంటేషన్ ఉన్నా, నల్ల మచ్చలున్నా, మొట్టాలున్నా, అండర్ ఆర్మ్స్ డార్క్స్ ఉన్నా, ఇంకా అండర్ ఆర్మ్స్ డార్క్స్ ఉన్నా సంథింగ్, ఇంకా ఇదేమంటే కాలిన మచ్చల్లాగా ఉంటాయి కదా అలా ఉన్నా, వీటన్నిటికీ కూడా ఈ సోపు నేను సజెషన్ చేస్తున్నాను. అన్నిటికీ మించి కేరళ వాళ్ళు మనకి ప్యూర్ ఆయుర్వేదిక్ అనేది, ప్యూర్ అంటే ఎటువంటి కెమికల్స్ కలపకుండా అనేది వాళ్ళు తయారు చేయడం అనేది జరుగుతుంది. సో ఈ సోప్స్ అనేది కేరళలో తయారు చేయబడుతుంది, బట్ మనం ఆన్లైన్లో ఉండి కూడా కొనుక్కోవచ్చు అనమాట. సో నేను 1 ఇయర్ నుంచి వాడుతున్నాను. ఇక ఈ సబ్బు ఏంటిది, దీని పేరేంటి అనేది ఇక నేను నాంచకుండా మీకైతే చూపిస్తున్నాను. యాక్చువల్లీ ఇది నాకు ఆర్డర్ పెట్టుకొని వన్ వీక్ అయిపోయింది. సో మీకు నేను లాంగ్ వీడియోస్ చేద్దాము అని చెప్పేసి దీన్ని ఓపెన్ చేయలేదు. మా పిల్లలు అయితే ఓపెన్ చేయి మమ్మీ, ఓపెన్ చేయి మమ్మీ, మాకు సోప్స్ అయిపోయిన గొడవ పెట్టుకుంటా ఉన్నారనమాట. చూడండి, రెడ్ శాండిల్ సోప్. దీని పేరు వచ్చేసి రెడ్ శాండిల్ సోప్. ఎవరైనా స్క్రీన్ షాట్ తీసుకోండి మీకు ఏమైనా కావాలి అనుకుంటే. సో నేను గ్యారంటీ ఇస్తాను, నేను ఆల్రెడీ వాడుకున్నాను కాబట్టి మాకు చాలా రిజల్ట్ అయితే వచ్చింది, బాగుంది. నేను ఇదే సోప్ వాడుతున్నాను, మా పిల్లలు ఇదే సోప్ వాడుతున్నారు. ఇగో చూడండి, ఇక్కడ మీకు మరకలున్నా ఎలా ఇచ్చారు చూడండి ఫొటోస్. స్ట్రెచ్ మార్క్స్ కూడా పోతాయని చెప్పారు. సో స్ట్రెచ్ మార్క్స్ మీద నేను అంతగా కాన్సన్ట్రేషన్ అయితే పెట్టలేదులే, కానీ మిగతా అవన్నీ అయితే నాకు బాగానే రిజల్ట్ వచ్చేసాయి. ఓకే, ఇది వచ్చేసి మీరు ఆన్లైన్లో పర్చేస్ చేసుకోవచ్చు. నేను చెప్పాను కదా, మీషోలో దొరుకుతుంది, లేదు అని అంటే ఆన్లైన్లో దొరుకుతుంది, సారీ మీషోలో దొరుకుతుంది, ఫ్లిప్కార్ట్లో దొరుకుతుంది. దీనికి సంబంధించిన యాప్, వీళ్ళ పేరు, యాప్ పేరు ఏంటంటే ఇదిగోండి, హెర్బల్ వరల్డ్.
హెర్బో వరల్డ్ అని ఒక యాప్ ఉంటుంది, ప్లే స్టోర్కి వెళ్ళి అలా కూడా మీరు కొనొచ్చు. సో ఈ సబ్బు కాస్ట్ వచ్చేసి నాకు దీన్ని మనము ఆన్లైన్లో పెట్టకుండా ఉంటే 50 రూపీస్కే వస్తుంది. ఇప్పుడు కొంచెం పెంచారు. నేను స్టార్టింగ్లో అయితే 50 రూపీసే పడేది, ఇప్పుడు 60 రూపీస్ పడింది. ఇక మనకి డెలివరీ ఛార్జెస్ ఒక 10 రూపీస్ 20 అలా తీసుకొని ఇస్తారనమాట. సో నేనైతే ఇప్పుడు 10 సోప్స్ 10 ఆర్డర్ పెట్టుకున్నాను. సో ఇవి నాకు ఇంట్లో నలుగురు ఉంటాం కాబట్టి ఒక 4 నెలలు అలా వస్తాయి అన్నమాట. ఒక 3 నెలలు కంప్లీట్గా వస్తుంది. ఎందుకంటే ఇది హ్యాండ్ మేడ్ సోప్ కదా, కొంచెం త్వరగా మెత్తగా ఉంటుంది. మన అన్ని సోపులాగా గట్టిగా ఉండదు, కొంచెం హ్యాండ్ మేడ్ చేతితో చేసిన సోప్ కాబట్టి త్వరగా అరిగిపోతుంది. బట్ రిజల్ట్ ఎటువంటి కెమికల్స్లో చిన్న పిల్లలు కూడా వాడుకోవచ్చు. మీకైతే చూడండి ఎలా ఇచ్చారు. దీనికి సంబంధించిన ఫొటోస్ ఇప్పుడైతే లేవనుకుంటున్నా. స్టార్టింగ్లో అయితే నాకు ఇచ్చారు. అక్కడ నేను కేరళలో కొనుక్కున్నాను కాబట్టి ఫస్ట్ టైం అక్కడ ఇచ్చారు నాకు అన్నీ కూడా. అది పోగొట్టేశాను. సో కాబట్టి చాలా చక్కగా వాడుతుంది. ఇది రెడ్ శాండిల్ అంటే మన తెలుగులో ఎర్ర చందనం అని కూడా అంటారు. ఇప్పుడు పుష్ప మూవీ చూస్తే అందరికీ ఎర్ర చందనం ఎర్ర చందనం బాగా గుర్తొస్తుంది కదా. సో దీన్ని ఎర్ర చందనం సోప్ అని కూడా అంటారు. దీంట్లో ఏమి కలపరు ఫ్రెండ్స్, ఎర్ర చందనం, కుంకుమ, అలాగే కోకోనట్ ఆయిల్, సంథింగ్ ఇంకొక రకం ఏదో ఒక చెట్టుకు సంబంధించిన బెరడు అంతే. స్మెల్ కూడా చాలా బాగుంటుంది. నేనైతే దాదాపు 1 year పైనుంచే వాడుతున్నాను, మాకు బాగా రిజల్ట్ వచ్చింది. సో కాబట్టి మీకు కూడా ఎవరికైనా పిగ్మెంటేషన్ ఉంటే ఎండకి వెళ్ళే వరకు చాలా బాగా పనిచేస్తుంది అనమాట. ఇది న్యాచురల్ సోపు, రీజనబుల్ కూడా ఉంది. మీకు చెప్పాను కదా 50 రూపీస్ అంటే పెట్టొచ్చు. 60-50 అంటే మనకు ఒకరికి వచ్చేసి 1 month పైనే వస్తుంది. ఒకరికైతే ఖచ్చితంగా 40 days అలా వస్తుంది మనం ఒక్కరమే వాడుకుంటే. సో ఎటువంటి కెమికల్స్ లేవు. హాస్పిటల్కి వేలకు వేలు పోసి skin ప్రాబ్లం ఏదైనా ఒకటి skin ప్రాబ్లం అని నేను చెప్పట్లేదు. పిగ్మెంటేషన్ తగ్గిస్తుంది, పింపుల్స్ తగ్గిస్తుంది, డార్క్ సర్కిల్స్ తగ్గిస్తుంది, ఆ డల్నెస్ ఉంటది కదా, అంటే కొంతమందికి ఎండిపోయినట్లు ఉండటం, అలా ఉన్నా ఏదున్నా మచ్చలు, నాకైతే కొంతమందికి నాకు పింపుల్స్ పోతాయి కానీ మరకలు ఉంటాయి అనమాట. ఇది వాడుతున్న కాడి నుంచి ఆ మరకలు కూడా నాకు తగ్గినాయి. పింపుల్స్ మరకలు ఉంటాయి నాకు, ఆ మరకలు కూడా చాలా వరకు తగ్గినాయి అనమాట. ఇంకొకటి కొంతమందికి చీము నెత్తురు అంటే పింపుల్స్ ద్వారా వస్తాయి కదా. మా అబ్బాయికి అయితే వాడుతున్నాను ఫ్రెండ్స్, అంటే వాడు టీనేజ్ లో ఉన్నాడు. ఇది వాడుతున్న కాడి నుంచి అయితే వాడికి అంతకుముందు పింపుల్స్ అయితే చాలా వరకు కంట్రోల్ అయ్యాయి. అంతకుముందు పింపుల్స్ తో పాటు చీము బ్లడ్ వచ్చేది. ఇప్పుడు ఈ వాడుతున్న కాడి నుంచి వాడికి రావట్లేదు. ఎప్పుడో ఒకటి అర పింపుల్స్ వస్తున్నాయి. ఇప్పుడు అది కూడా కొంచెం మగపిల్లడు కదా, ఆయిల్ ఫుడ్ బాగా తింటాడు, కారం ఆయిల్ ఫుడ్ వాడు తినటం వల్ల కొంచెము, కానీ చాలా వరకు 100కి 85% తగ్గినాయని చెప్పాలన్నమాట. అంత బాగా రిజల్ట్ వచ్చింది. సో ఇది మీరు దయచేసి మీరు అందరూ కూడా వాడుకోండి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి దీని పేరు వచ్చేసి రెడ్ శాండిల్ సోప్. ఇంకో పేరు అయితే రాసుకోండి మీకు కావాల్సి ఉంటే, ఇంకా స్క్రీన్ షాట్ ఎవరైనా తీసుకోండి.
నేను దగ్గరకు వస్తే నేను కనిపించను అని చెప్పేసి నేను దూరం నుంచే పెడుతున్నాను. సో నేను దగ్గరకు వస్తే, దగ్గరకు రావాలంటే ఇలా తీయాలన్నమాట, కెమెరా కిందకుంది. సో కాబట్టి ఇదిగో చూడండి, మీకు ఇక్కడ ఏమిచ్చాడు, ఇదిగో స్ట్రెచ్ మార్క్స్, ఇక్కడ అండ్రామ్స్, ఇగో ఇక్కడ కూడా అండ్రామ్స్, ఇగో face. సో ఎక్కడున్నా ఇగో వీపులో దద్దుర్లున్నా, ఇగో మంగున్నా, ఇంగో పింపుల్స్ ఉన్నా, ప్రతి ఒక్క దానికి ఇదిగో మెడ కూడా చాలా మందికి నల్లగా ఉంటుంది కదా, మెడ నల్లగా ఉన్నా ఇలా నాకైతే చాలా వరకు బాగా రిజల్ట్ వచ్చింది ఫ్రెండ్స్. దయచేసి మీరు అందరూ కూడా వాడి ఇగో నడుము రాపిడి, చంకలో నలుపు, చెమట వాసన రానేదంట, కోమలమైనది ఇక్కడ రాశాడనమాట. ఇప్పుడు నేను చదువుతున్నాను. మంగు మచ్చలు, పింపుల్స్, మెడ మీద నలుపు, కాళ్ళ మీద కూడా అంట. కాళ్ళు అంటే మన గిరకలు ఉంటాయి కదా, కొంచెం నల్లగా ఉంటాయి, నాకు కూడా ఉంటాయి అనమాట. సో అవి కూడా తగ్గిస్తుందంట. నాకైతే కొంచెం తగ్గినట్టు అనిపిస్తుంది. అంటే మోకాళ్ళు నలుపు ఇవన్నీ ఉంటాయి కదా, ఇవన్నీ కూడా ఎక్కడంటే ఇక ఎక్కడెక్కడ మనకి బ్లాక్నెస్ అంటే పిగ్మెంటేషన్ అయితే ఉంటుందో దీన్ని ఏదైనా ఫ్రెండ్స్ 1-2 నాకు ఫస్ట్లో అయితే ఒక 1 మంత్ మాకు పెద్దగా ఏం అనిపించలేదు. రెండో సోప్ నుంచి మాకు రిజల్ట్ వచ్చింది. ఫస్ట్ మా బాబు కొంచెం పింపుల్స్ అయితే తగ్గటం అయితే ఫస్ట్ 1 వీక్ 10 డేస్లో తెలిసింది. కానీ మాకు మాత్రం అందరికి రిజల్ట్ రావడానికి అంటే మేము కొంచెం ఎక్కువగా మా వారు బయటకు వెళ్తారు, నేను అంత పెద్ద ఇప్పుడు అంటే యూట్యూబ్ చేస్తున్నా కాబట్టి ఏది నాకు కడిగి రెడీ వచ్చాను కాబట్టి ఇంట్లో ఉంటే అస్సలు ఎప్పుడో స్నానం రోజుకి ఒకసారి స్నానం చేసి అది ఊరకు అలా అలా పెట్టుకొని రావడమే. నేను కూడా పెద్ద కేర్ తీసుకోను కాబట్టి మాకు పెద్దగా రిజల్ట్ రాలేదు. వాడు అబ్బో రోజుకు 4-5 సార్లు కడుగుతాడు, అంత కాదు కానీ కనీసం రోజు కనీసం 2-3 సార్లు కడుగుతాడు. అందువల్ల వాడికి త్వరగా రిజల్ట్ వచ్చింది. సో కాబట్టి నేను ఇచ్చేది ఏంటంటే మీకు ఏదైనా ఒక సోప్లో అయితే మీకు పెద్దగా తెలీదు. ఇలాగా ఒక అర డజన్ తీసుకోండి. ఇవి అయిపోయేసరికి ఒక 2-3 నెలలు అవుతుంది కాబట్టి ఖచ్చితంగా ఈ 2-3 నెలల్లో రిజల్ట్ వస్తుంది. ఒకవేళ సైడ్ ఎఫెక్ట్ ఏమైనా వస్తుందా అమ్మా నువ్వు చెప్పింది మాట వినేసి మేము వాడితేనంటానికి, ఫ్రెండ్స్ కేరళ ప్లస్ ఆయుర్వేదం ఇక్కడ క్లియర్ కట్గా ఇచ్చారు, no side effect hand made soap అని. ఇందులో ఏమేమి వాడారు కూడా 2-3 కనీసం ఎక్కువ ఏం కూడా వాడలేదు. ఎర్రచందనం, కోకోనట్ ఆయిల్, ఇంకా ఎక్సెట్రా ఒక 2-3 చెప్పాడు. ఈ సోప్ ఓపెన్ చేస్తే మనకి ఓకే, ఒకసారి ఓపెన్ చేసి చూపించనా లోపల ఎలా ఉంటుంది అనేది. ఒక్క నిమిషం, మీకు అప్పుడు రిజల్ట్ వస్తుందేమో, మీకు అర్థమవుతుందేమో అంటే హ్యాండ్ మేడా కాదా అనేది. అబ్బా ఇది ఇంత గట్టిగా ఉంది ఇంద్రా బాబు.
ఇప్పుడు చూడండి, హ్యాండ్ మేడే కదా, ఇలా ఉంటుందా? అందుకే కొంచెం త్వరగా అరిగిపోవడం అయితే త్వరగా అరిగిపోద్ది. హ్యాండ్ మేడ్ సోప్ ఫ్రెండ్స్, ఇదిగో హెర్బో వాళ్ళు హ్యాండ్ మేడ్ సోప్ అనమాట ఇది. సో ఇప్పుడు అర్థమైందా? కాబట్టి నో సైడ్ ఎఫెక్ట్. ఎట్టి మన ఇంట్లో పసుపు, శనగపిండి, పెరుగు, పాలు ఎలాగైతే face కి అప్లై చేస్తామో అదే మాదిరి ఎటువంటి కెమికల్స్ లేవు, ఎటువంటి హార్మ్ఫుల్ అస్సలు లేవు అనమాట. సో నేను 1 ఇయర్ నుంచి వాడుతున్నాను. నా skin చాలా చాలా సెన్సిటివ్. నేను అసలు ఏది కూడా బయట డాక్టర్స్ ఇచ్చినయే నాకు గిట్టవు, అంత సెన్సిటివ్ ఉంటుంది. అలాంటిది నేను దీన్ని నమ్మి వాడాను అంటే నా skin కి రాలేదు సైడ్ ఎఫెక్ట్. అంటే skin కి సైడ్ ఎఫెక్ట్ వస్తుందా అని చెప్పేసి వాళ్ళు మొత్తంలో ఫస్ట్ లిస్ట్ తీస్తే ఫస్ట్ ఫస్ట్ ఉంటుంది నాది. చిన్నది కూడా పడదు. అరే ఎక్కడికైనా టూర్ వెళ్తే అక్కడ ఆ నీళ్లు పడవు, ఆ సోప్ పడదు, వాతావరణం పడదు, అంత సెన్సిటివ్ నా skin. అలాంటిది నేనే ధైర్యం చేసి వాడాను, ఎటువంటిది రాలేదు. కాబట్టి మీకు ఈజీగా వస్తుంది. ఎందుకంటే కొంతమంది హార్డ్ ఉంటుంది skin, నాది సెన్సిటివ్లో సెన్సిటివ్ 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 ఎంత చెప్పాలి, ఎన్ని సెన్సిటివ్లు పెడితే అన్ని సెన్సిటివ్లు పెట్టొచ్చు, నాకు అంత సెన్సిటివ్ అనమాట. అసలు ఏది గిట్టదు, డాక్టర్స్ ఇచ్చినవే గిట్టవు అనమాట. కాబట్టి నేనే ధైర్యం చేసి వాడాను. నా ఫ్రెండ్స్ సజెషన్ చేశారు కాబట్టి, వాళ్ళు కేరళ వాళ్ళు, మాకు తెలుసమ్మా ఇది ఎలా వాడతాము మా సైడే కాబట్టి నేను గ్యారంటీ ఇస్తున్నా, నువ్వు ధైర్యంగా వాడని వాళ్ళు చెప్పారు కాబట్టి నేను వాడాను. సెన్సిటివ్ అయిన నా skin కే ఎటువంటి ర్యాషెస్ రాలేదు, సైడ్ ఎఫెక్ట్ రాలేదు. కాబట్టి మీకు నేను కళ్ళు మూసుకొని చెప్తున్నా, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ రాదు. కాకపోతే ఒక 5-6 నెలలు కంటిన్యూస్గా వాడి చూడండి, ఓకేనా? నా మైక్ మళ్ళీ పోయింది. Okay friends, bye bye. So long videos కదా, కొంచెం టైం ఉంటుంది, అయినా నేను షార్ట్ చేసే చెప్పాను. కొంచెం ఒకవేళ ఎక్కువ లెంత్ పోయింది అనుకుంటే క్షమించండి, I'm sorry. ఎందుకంటే కొద్దిగా లాగాలి, కొంచెం దూరం లాగితేనే కదా నాకు టైం వచ్చేది, వాచ్ అవర్ వచ్చేది. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ బాయ్. ఇంకా ఏమైనా డౌట్లు ఉంటే మెసేజ్ చేయండి, రిప్లై ఇస్తాను. దీని నేమ్ వచ్చేసి మళ్ళీ చెప్తున్నాను, రెడ్ శాండిల్ సోప్. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ బాయ్. నా ఛానల్కి ఫస్ట్ టైం చూస్తున్న వారు ఎవరు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆల్ బెల్ ఐకాన్ నొక్కండి. ఫ్రెండ్స్, కొత్తగా ఛానల్ స్టార్ట్ చేశాను, దయచేసి 10 మందికి రికమెండేషన్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ బాయ్. నా ఛానల్లో కామెడీస్ ఉంటాయి, ఇట్లా మోటివేషన్ వీడియోస్ ఉంటాయి, ఇన్ఫర్మేషన్ ఉంటాయి, హోమ్ మేడ్ ఇన్ఫర్మేషన్స్ ఉంటాయి, అప్పుడప్పుడు కామెడీస్ ఉంటాయి. అలాగే లేడీస్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్స్ అంటే శారీస్, జ్యువెలరీస్, సో అవి కూడా నాకు తెలిసి ఇస్తాను. అన్నిటికీ మించి మెడిటేషన్ గురించి బాగా చక్కగా చెప్తాను. ఎలాగా బయటికి అంటే మెడిటేషన్కి సంబంధించిన మోటివేషన్స్ అనేది, పిల్లల పెంపకం ఎలా మెడిటేషన్ చేస్తే ఎలాంటి ఇబ్బందుల నుంచి పిల్లల్ని బయటికి తీసుకురావచ్చు, పిల్లల్ని ఎలాంటి మాటలు చెప్పొచ్చు, ఇలాంటివి ఎన్నో ఎన్నో చెప్తూ ఉంటాను. సో కాబట్టి దయచేసి కొత్తగా స్టార్ట్ చేసిన కొంచెం తడబాటు, టాకింగ్ స్కిల్స్ అనేది రావట్లేదు, ఎక్కువగా కెమెరా face చేయలేదు కదా ఎప్పుడు కూడా బయటికి రాని దాన్ని, కాబట్టి కొంచెం కొంచెం భయము, ఎలా మాట్లాడాలో పర్ఫెక్ట్ డైలాగ్స్ అనేవి రావట్లేదు. సో దయచేసి నన్ను క్షమించండి. కానీ ముందు ముందు చేసే కొద్దీ చేసే కొద్దీ పర్ఫెక్ట్గా తయారవుతాను. ఎందుకంటే స్టార్టింగ్ వీడియోస్కి ఇప్పటి వీడియోస్కి కొంచెం మారాను, ఒక స్టెప్ అనేది ఎక్కాను. కాబట్టి ఇంకొంచెం టైం ఇస్తే ప్లస్ అందరికీ కూడా అన్ని విధాలుగా నేర్చుకొని పర్ఫెక్ట్ యాంకర్ని అయిపోతాను. Bye bye friends.